ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ జన్మదినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సేవా పక్షోత్సవంలో భాగంగా ఈరోజు కాకినాడలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించబడింది. కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు శ్రీ బిక్కిన విశ్వేశ్వరరావు అధ్యక్షతన వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక వాహనాలతో నిర్వహించిన ఈ శిబిరంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని సమాజ సేవలో ముందంజ వేశారు. ఈ సందర్భంగా సుమారు 82 మంది బీజేపీ కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి మానవత్వానికి నిదర్శనంగా నిలిచారు. జన్మదినం సందర్భాన్ని సేవా కార్యక్రమాలుగా మలచి ప్రజలతో అనుబంధాన్ని పెంపొందించడం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ నాయకత్వంలోని ప్రత్యేకత అని జిల్లా అధ్యక్షులు శ్రీ బిక్కిన విశ్వేశ్వరరావు అన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలగ్రామ లక్ష్మీ ప్రసన్న, రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్, రాష్ట్ర నాయకులు పైడ కృష్ణమోహన్, వేట్కూరి సూర్యనారాయణరాజు, యార్లగడ్డ రామకుమార్, పైడ భావన ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శులు దాట్ల వెంకటవర్మ, చూడిశెట్టి రమేష్, కుండల సాయి కుమార్, జిల్లా నాయకులు ముసలిగంటే సురేష్, కోన సురేష్, జ్యోతుల రాజేష్, శ్రీహరి, పైడ రవీంద్ర, సత్యకుమారి, రెడ్డి వరలక్ష్మి, ఉషారాణి, గౌతు చిన్న, మునగల సాయి గోపి, ఓలేటి రాము, గలిదేవర శేఖర్ రాజ్ కుమార్, ఘంటసాల గోవింద్, గోడి సత్యవతి, వెంకట్ నాగరాజ్, పీనేటి రాము, బాబీ జిల్లా వ్యాప్తంగా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా కాకినాడ జిల్లా కేంద్రం అయినటువంటి కాకినాడలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీస్లో ఇవాళ రక్తదానం నిర్వహించడం జరిగింది. దీంట్లో భారీ సంఖ్యలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అధిక సంఖ్యలో రక్తదానం చేయడం జరిగింది. దేశానికి ఎంతో చేస్తున్నటువంటి ప్రధాని గారు వారు చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలని మనం అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి సెగ్మెంటు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా వారు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నంలో భాగంగా మా చిన్న ప్రయత్నంగా భారతీయ జనతా పార్టీ కాకినాడ తరఫున మేమందరం కూడా ఇవాళ రక్తదానం నిర్వహించడం జరిగింది. భారీ సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. రోటరీ మరియు రెడ్ క్రాస్ వారు వారి వెహికల్స్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని ప్రొవైడ్ చేసి రక్తదానం అద్భుతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యేట్టు వారు చేసినటువంటి తోడ్పాటు చాలా చాలా బాగుంది. అదేవిధంగా ఈ పక్షోత్సవాలు ఏదైతే ఉన్నాయో మోడీ గారి యొక్క జన్మదినం ఇవాళ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు చాలా కార్యక్రమాలు మండల స్థాయిలోనూ బూత్ స్థాయిలో కూడా ఇవ్వడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసి ప్రజలకు మనవంతుగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఆదరణ ఏంటి అనేది మనం ప్రతి బూత్ వార్డు లెవెల్లో కూడా తెలియజేయడానికి పూర్తిగా పార్టీ సన్నద్ధంగా ఉందని తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం.
ఏది తాగుతావా? ఏది ఫ్రూటీ?